ఏంటమ్మా అంత పెద్ద షాప్ పెట్టుకొని డిజైన్స్ మంచి మంచి మోడల్స్ అనేవి యూట్యూబ్లో అప్లోడ్ చేయకుండా ఏది సింపుల్ ఫ్రాక్ అప్లోడ్ చేస్తున్నావు అనుకుంటున్నారా? లేదండి, ఈ ఫ్రాక్ నేను కుట్టలేదు. జ్యోతి గారు మన దగ్గర టైలరింగ్ నేర్చుకుంటున్నారని మీకు ఆల్రెడీ నేను చెప్పాను. తను బ్లౌజెస్ స్టిచ్ చేయడం అయిపోయి డ్రెస్సుల్లోకి అయితే వచ్చేసారు. ఈ ప్రిల్స్ పెట్టే ఫ్రాక్ అయితే తనకి ముందు కావాలన్నారు, అందుకని అదైతే నేర్పించాను. సో ఇంకా ఈ ఫ్రాక్ అయితే తనే స్టిచ్ చేశారు. చూడండి ఎంత నీట్గా ప్రిల్స్ ఇచ్చారో, చాలా నీట్గా ఉంది అవుట్ఫిట్. ఫుల్ వీడియో ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి కటింగ్ స్టిచ్చింగ్. ఓకే,
బాడీ ఎంత అండి?
బాడీ 14.5 అండి.
14.5, ఖర్చుతో 15 పెట్టండి. ఓకే, స్ట్రైట్ లైన్ డ్రా చేశారా? ఇప్పుడు బోట్ నెక్కా నార్మల్ నెక్కేనా?
స్ట్రైట్ లైన్ నార్మల్ నెక్కే అండి.
నార్మల్ నెక్ అయితే పెట్టండి. అట్లా ఎస్, అట్లా తీసుకుంటే షోల్డర్ రెడ్ తీసుకుంటే బాగుంటుంది. 15 body length.
Shoulder అది 6 అండి.
ఓకే,
ఓకేనా? 2.5
నెక్ కోసం.
నెక్ కోసం.
ఓకే, మిగతా 3.5 షోల్డర్.
3.5 షోల్డర్ నాకు.
ఓకే, చంక డౌన్ ఎంత పెడతారు మరి?
ఓకేనా? 6 6 3 పావు 6 పావు.
6.25 ఎందుకు పెట్టాలి? 6.5 పెట్టండి. ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలి కదా. ఓకే,
1.5.
కరువు కోసం. ఆ కరువు షేప్ గీయడం బాగా నేర్చుకోండి జ్యోతి గారు.
ఇది తగ్గుతుందేమో అనిపిస్తుందండి నాకు.
చంక తగ్గుతుంది అనిపిస్తుందా?
కొంచెం టైట్ అవుతుంది, టైట్ అయింది నిన్న.
నిన్న చిన్న మొక్క కట్టుకుంటారా?
వేసేసుకోండి, తీసేయాలి.
వేసేసుకోండి. ఓకే, అక్కడ ఒక 1 ఇంచ్ మందం ఉండేలాగా ఇక్కడ దాకా గీయండి మరి. అంత మందం కట్టుకోండి సరిపోద్ది. ఓకే, ఎందుకంటే అది ఖర్చులోకే పోతుంది. ఎందుకంటే
ఇది నెక్ నేను డ్రా చేయట్లేదు, ఎందుకంటే దాన్ని బక్రం వేసేసాను.
మనం బకరం మీద డ్రా చేద్దాం అనుకున్నాం కదా స్టార్ నెక్. ఓకే,
ఇది 1.5 ఇంచ్ ఇక్కడ తీసుకోవాలి.
అక్కడ ఏంటి షేప్ కోసం 1.5.
షేప్ అండి, షేప్ కోసం 1.5 ఇంచ్.
అయితే ఇక్కడ 1.5 రావాలి, అక్కడ 1 చాలు.
ఇక్కడ 1 చాలా.
ఎందుకంటే మన ఖర్చు యువతలు ఉంది కదా మనది. ఇక్కడ 1.5 పెట్టుకుంటాం, ఇట్లా వస్తుంది.
ఓకే, ఇది 3 చెప్పారు డాట్స్ కోసం అని 3.
డాట్స్ కోసం 3. నిన్న పెట్టుకుంటే బాగుందా?
బాగుంది.
3 వరకు పెట్టేసుకోండి. పొడవు వచ్చేసి 3.5 అట్లా పెట్టుకోండి. అది 3.5 పెట్టుకోండి, సరిపోతుంది.
అది నేను కుట్టేటప్పుడు
అది పెట్టుకునేటప్పుడైనా మనకి అర్థమవుతుందిలేండి. అలా క్రాస్గా.
అలా ఖర్చు నుంచి లో అంటే షేప్ కోసం అని కటింగ్.
అవును, కటింగ్ ముందే కట్ చేసుకుంటే మనకి షేప్ నీట్గా వస్తుంది అనమాట. డ్రా చేసే వరకే మీరు ఇబ్బంది పడతారు. డ్రా చేసిన తర్వాత స్పీడ్ కట్ చేసేయండి. ఫస్ట్ చిన్న ముక్కలే కాబట్టి ఇక్కడ పడేది, అవి ఖర్చులోకి పోతాయిలేండి, కట్టేసుకోండి. ఓకే, షేప్ గీయకపోతే ఏమవుతుందంటే సాగినట్టు అయితే సైడ్స్. అక్కడ ఓపెన్ చేసేయండి, ఇటువైపు సైడ్ ఓపెన్ చేసేయండి.
అవును, అది కాకుండా కింద మనకి షేప్ కూడా కరెక్ట్ రాదు, హెచ్చు తగ్గులు వచ్చేస్తాయి,
కరెక్ట్ కూడా రాదు. ఇప్పుడు అట్లా షేప్ తీసినప్పుడు ఏంటంటే మీరు ఒకసారి నాకు ఆ చాక్ పీస్ ఇవ్వండి.
హెచ్చు తగ్గులు వచ్చేస్తాయి.
ఇంకా సిజర్ కింద ఉంది. ఆ షేప్ గీసినప్పుడు మంచిగా ఇట్లా వస్తుంది అనమాట, అట్లా వస్తుంది.
అవును.
లేదు ఇట్లా మనం స్ట్రైట్ పక్కన పెట్టేస్తున్నారా? ఓకే.
మనం లెంత్ ఎంత తీసుకున్నాం?
ఇప్పుడు నిన్న లెంత్ ఎలా తీసుకున్నాం? నిన్న మనం 30 తీసుకుంటే మీకు ఆ కంపెనీ మడతతో సరిపోయింది కదా.
అవును,
ఇప్పుడు ఒకవేళ కొంచెం ఫోల్డ్ చేసుకోవాలనుకుంటే ఎంత తీసుకుంటారు?
36, నిన్న 36 ఏమో తీసాం మనం. ఇప్పుడు ఫోల్డింగ్ కంపల్సరీ చేయాల్సిందే.
ఫోల్డింగ్ చేయాలి కదా. ఫోల్డింగ్ చేద్దాం అనుకుంటున్నారా?
ఫోల్డింగ్ చేసుకొని కొంచెం
ఫోల్డింగ్ చేద్దాం అనుకుంటే మీరు ఒకసారి ఆ మెజర్ గమనించండి. నిన్న ఫ్రాక్ తెచ్చారా?
నా ఫ్రాక్ సైడ్ ఇంకా హ్యాండ్స్ తీద్దామండి.
నిన్న ఫ్రాక్
ఫ్రాక్ సైడ్ హ్యాండ్స్ తీద్దామా?
తీయండి. హ్యాండ్స్ తీస్తారా? ఇప్పుడు తీసేయండి. హ్యాండ్స్ తీసి పక్కన పెట్టిన తర్వాత మిగిలిన రిమైనింగ్ పీస్ అంటే నా ఉద్దేశం ఏంటంటే పొడవు సరిపోతే అక్కడ హ్యాండ్స్ సరిపోద్దు కదా అని, మళ్ళీ లూజ్ తగ్గుతుంది కదా.
హ్యాండ్స్
లూజ్ తగ్గితే బాగుండదు, మళ్ళీ సోలలాగా ఉంటుంది అనమాట, షేప్ ఉండదు. 9 ఉందండి లెంత్, 29 ఉంది. నిన్న 30 తీసుకున్నాం మనం, ఇప్పుడు 32 తీసుకోండి మీరు.
32 తీస్తాను.
32 తీసుకుంటే సరిపోద్ది. అంతే, కొంచెం జరగండి. ఇంకో ఫోల్డింగ్ కూడా వేసుకోవచ్చుగా, ఇంకో ఫోల్డ్ కూడా వేసుకోండి, కటింగ్ ఈజీగా ఉంటుంది. 4 ఫోల్డ్స్ వేసుకుంటే మనకు షేప్ నీట్గా వచ్చింది. ఇప్పుడు ఒకసారి పైనుంచి మీరు 32 పెట్టుకోండి. ఎటు వేసినా ఏం కాదు,
డిజైన్ చూస్తున్నాను,
ఎటువైపు వేసినా ఏం కాదు.
కిందకు వచ్చినాను.
కింద నుంచి చూడండి, మరి ఇక్కడ నుంచి చూడండి, ఇది కింద ఇటు ఇవ్వండి, టేప్ స్టార్టింగ్ ఇటు ఇవ్వండి. ఇక్కడ నుంచి 32.
2 పట్టుకో.
32 అనేది డ్రా చేస్తున్నారు. అంటే కింద మడుతుందిగా, కింద మడుతుంది.
కింద పడుతుంది,
మీరు అది మళ్ళీ మనకి హ్యాండ్ సరిపోతుందో లేదో ఒకసారి చూసుకోండి. ఓకే సరిపోతుంది.
సరిపోతుందండి, చాలా వస్తుంది.
ఒక్కసారి అక్కడ నీట్గా పెట్టుకోండి మడతలు. 11 వస్తుందా?
మనకి 11 ఉంది, 1 ఇంచు ఈజీ సరిపోతుంది
11 వస్తే మరి సరిపోతుంది, సరిపోతుంది. మీరు అది అటు చూడండి నా వైపు, మంచిగా సర్దుకోండి. ఇంకా అక్కడ మీ దగ్గర కాళ్ళ దగ్గర ఇక్కడ ఇప్పుడు మీరు ఎట్లాగా 32 దగ్గరికి కొంచెం ఒకసారి స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని కటింగ్ పెట్టేసేయండి. ఇప్పుడు మీ బాడీ ఎంత? 14 పొడవు.
పొడవు.
చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఉందన్నమాట. 10 ఉండేలాగా తీసుకున్నారు ఒక పార్ట్. అది అయిపోయిన తర్వాత బాడీ దగ్గర నుంచి షేప్ కోసం 1.5 ఇంచ్.
అవునండి,
తర్వాత బాడీ తర్వాత కింద మొత్తం 39 అదే 29 ఉంది. కొంచెం షార్ట్ అనిపిస్తుందని ఇప్పుడు 32 పెట్టుకున్నారు.
32 32 పెట్టాను.
ఏమన్నా కొంచెం వేసుకున్న తర్వాత కొంచెం పొడవు అనిపిస్తే ఇక్కడ కింద అనేది ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు, అంతే కదా.
అంతే అండి.
ఒక్కసారి ఫ్రాక్ అయిపోయిన తర్వాత కూడా మనం చూపిద్దాం.
ఓకే అండి,
ఓకే, దీని తర్వాత 2 పీసెస్ చేసుకోండి. మిడిల్లో చేసుకుంటారా? ఇప్పుడు చేసేస్తారా?
ఇప్పుడు చేసేస్తాను.
చేసేయండి, మళ్ళీ మర్చిపోయినా చేసి అక్కడ చేసేయండి. ఇంకా అట్లా ఫోల్డింగ్ అట్లా ఉంచండి, అట్లా ఉంచేసా వాళ్ళు ఇటు తిప్పుకొని చేసేయడమే. అప్పుడు 2 పార్ట్స్ వస్తాయి అన్నమాట. ఫ్రంట్ పార్ట్ ఫ్రంటే, బ్యాక్ పార్ట్ బ్యాకే. ప్రిల్స్ అనేది మాత్రం కొంచెం డిఫరెంట్గా ఇవ్వమన్నా గుర్తుందిగా.
గుర్తుందండి.
ఓకే, హ్యాండ్స్ తీసేయండి. ఇంకా నిన్న నేను ఎలా పెట్టాను, వన్ సైడ్ నుంచి ఫోల్డింగ్ చేసుకోండి, మిగతాది మిగులుతుంది మనకు. ఎస్,
నిన్న హ్యాండ్స్ మిగిలాయి,
మిగిలిందా ఖర్చు?
ఖర్చు అదే చెప్పలే.
అంత మిగిలితే కొంచెం తగ్గించండి.
ఆహా లేదు, నిన్న క్లాత్ తగ్గిందండి.
ముక్క కట్టాలి, తగ్గింది. ఇప్పుడు మనం ముక్క కడతాం కాబట్టి అంతా పెట్టేసుకోండి మరి.
క్లాత్ తగ్గింది కదా.
పెట్టండి.
షేప్ డ్రా చేసుకోవడమేగా, షేప్ డ్రా చేసుకోవడమేనండి.
షేప్ డ్రా చేసుకోవడమే, ఇంక ఇదేమి లేదు. ఎందుకంటే మీకు ఆ పొడవు సరిపోతుంది కదా, అందుకని అట్లా ఒక్కసారి గుర్తుపెట్టుకునే అట్లా గుర్తుపెట్టుకోండి, తొందరగా అయిపోతుంది అనమాట. అటువైపు కూడా హ్యాండ్ షేప్ కూడా గీసేయండి కింద.
కటింగ్ చేసేయండి. ఇంకా ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఉంచండి, ఎందుకైనా మంచిది. ఇట్లా తీయండి.
ఓకే అండి.
ఆగండి ఒక్క నిమిషం, ఇది కంపెనీ మడతలుగా అటు గీయకపోయారా?
ఇది నేను ఇది చూసాను, ఇది పైకి వస్తుంది కదా,
ఆహా, ఓకే ఓకే. మరి కొంచెం ఫోల్డింగ్ మడిచితే సరిపోతుందా?
ఇదంటారా? నేను ఇంకో పై ఈ పీస్ ఏదైనా ఉంటే వేసుకుంటాను వేరేది దానికోసమని.
ముక్క కట్ చేసుకుంటారా? సరే, ఓకే, మీ ఇష్టం. ఎందుకంటే డిజైన్ చూసారా, నేను అది గమనించలేదు, కంపెనీ మడతే చూసాను.
డిజైన్ చూసాను. డిజైన్ అంటే కొంచెం మళ్ళీ కింద నుంచి పైకి వస్తుంది కదా, అందుకని.
అవును, ఇంకా మళ్ళీ గీసిన దగ్గర వదిలిపెట్టి అక్కడ ఎందుకు కట్ చేయడం? గీసిన దగ్గర కట్ చేయకపోయారా? అలా కట్ చేసేయండి. ఇటువైపు అటు తిప్పుకోండి. ఓకే, లైట్గా లో షేప్ తీసుకోండి. కాటు పెట్టుకోండి. ఫస్ట్ హ్యాండ్స్ పెట్టంగానే, ఎప్పుడైనా హ్యాండ్స్ కటింగ్ అవ్వగానే అక్కడ కదా పైన, అక్కడ నుంచి మీరు కొంచెం లో షేప్ తీసుకోండి, సరేనా?
ఏదైనా
ఓకే, మరి నేను వెళ్ళొస్తానే, వాళ్ళు వచ్చారంట.
ఓకే
కొద్ది లో షేప్ తీసుకోండి, లో షేప్ తీసుకోండి. ఎక్స్పీరియన్స్ గీయకుండానే తీసేస్తున్నారు, వెరీ గుడ్. అది ఇంకొద్ది పైదాకా రావచ్చు, కొంచెం కొంచెం పైదాకా రావచ్చు. షేప్ నీట్గా కనపడదు. ఓకే, అక్కడ కాటు పెట్టుకోండి, లో చంక. ఓకేనా?
ఓకే అండి.
డ్రెస్ కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో తీద్దాం.
ఓకే,
ఇదంతా అయిపోయింది అనమాట. ఫ్రంట్ ప్రిల్స్ పెట్టడం కూడా అయిపోయిందా?
రెండు అయిపోయింది.
రెండు పార్ట్స్ అయిపోయినాయి.
హ్యాండ్స్ జాయిన్ చేస్తాను.
హ్యాండ్స్ జాయింటా? ఓకే, చేసేయండి. బాగానే స్పీడ్గా అయినట్టు.
మధ్యలో థ్రెడ్ ఊడిపోయింది, చేస్తున్నాను తర్వాత
ఓకే. ఆ పట్టి ఎందుకు పెడుతున్నారు? షో ఉంటుంది ఒకటి, బార్ తగ్గిందనా, అంతేనా?
కొంచెం
ఓకే, ఇలా బార్ తగ్గినప్పుడు హ్యాండ్స్ ఇలా పట్టి వేసుకుంటే మనకి ఇండివిజువల్గా మనం ఇవ్వండి ఆవిడ వేసుకున్న హ్యాండ్కి ఎలా ఉందో అలా అనిపిస్తుంది అనమాట.
కొంచెం ఇలా వేస్తే బాగుంటుంది.
కానీ మనమైతే ఇది తగ్గిందనే, తగ్గిన పర్పస్ మాత్రమే ఈ పట్టి యూజ్ చేస్తున్నాము. అది కూడా కొంచెం మోడల్గా ఉండేలాగా అనమాట. ఓకే, ఇంకా ఇది ఇద్దరికి వచ్చేలా వేయండి స్టిచ్.
నేను జస్ట్ నార్మల్ చేస్తున్నాను.
కలర్ కూడా రేర్ కలర్ బాగుంది. ప్రిల్స్ కూడా వెరైటీగా పెట్టారు అయితే. ఓకే, ఇది ఒక్కసారి నాకు ఇవి చూపించండి వీడియో కోసం. ఆ పార్ట్ కూడా హ్యాండ్స్ అయిపోయింది. ఆ పార్ట్ కూడా, ఈ పార్ట్, ఆ పార్ట్ ఒకసారి చూపించు. ఇది ఫ్రంట్, అది బ్యాక్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కోసం బకరం కట్ చేసాం కదా, బకరం అనమాట. Front neck, star neck. Okay okay, frills కూడా ఇట్లా ఆపోజిట్ ఆపోజిట్ ప్రిల్స్ వచ్చాయన్నమాట. ఇలా పెట్టారు. ఓకే, బాగా వచ్చింది డిజైన్. ఓకే కానివ్వండి, ఇక ఫినిషింగ్ ఒకసారి చూద్దాం. ఫ్రంట్ నెక్ వేస్తున్నారు ఇప్పుడు.
ఫ్రంట్ బకరం పెట్టాలి.
ఓకే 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 ఓకే. ప్రిల్స్ కూడా విడిగా చూపించండి నాకు. ప్రిల్స్ ఎలా పెట్టారు అనేది చూపించండి. మీరు బ్యాక్ నడుం దగ్గర పెట్టుకుని కరెక్ట్గా ఎలా వస్తుంది ఫ్రాక్ అనేది. ఓకే, ప్రిల్స్ అనేది డిఫరెంట్గా పెట్టారండి. సో ఫ్రాక్ అయితే అవుట్పుట్ ఇలా ఉందన్నమాట. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. Thank you for watching.